కానీ ఇవి నిజంగా మీ ఇంట్లో సుఖమే రావాలి, దుఃఖం ఉండకూడదు అంటే జ్ఞాన మార్గంలో ప్రయాణం చేయండి. ఏ విగ్రహం ఎందుకుందో, ఏ గుడి ఎందుకు కట్టారో, ఆ దేవుడికి ఆ పేరు ఎందుకు పెట్టారో ఆలోచన చేయండి. ఉట్టినే గుడ్డివాళ్ళలా కాదు వెళ్ళిపోవడం. ఇక్కడ అక్కడో అరటిపండు ఇక్కడో అరటిపండు పెట్టి వెళ్ళిపోవడం కాదు, దానికోసం కొట్టేసుకోవడం, క్యూలో నిలబడడం, పైగా క్యూలో వాళ్ళని తోసుకుని వెళ్ళిపోవడం, తోసుకుని వెళ్ళిపోయిన వాడిని తోసుకోవడం తప్పు కదండి. దేవుడి కోసం ఏం చేసినా తప్పు లేదు, ఇది ఎక్కడ ధర్మశాస్త్రము? దేవుడి కోసమైతే ఇంకా నువ్వు పద్ధతిగా ఉండాలి. దేవుడి కోసం పాపం చేయడం ఏంటండి? దేవుడంటేనే పుణ్యం కదా, దేవుడంటేనే ధర్మం కదా, దేవుడంటేనే సత్యం కదా. అసత్యం మాట్లాడి దేవుడి దగ్గర ఎలా సమర్థించుకుంటాం? అధర్మం చేసి దేవుడి దగ్గర ఎలా సమర్థించుకుంటాం? అజ్ఞానంలో ఉండి దేవుడి దగ్గర ఎలా సమర్థించుకుంటామండి? అదేం సమర్థన? వంకరవాదన. దేవుడి దగ్గర ఎలా ఉన్నా పర్వాలేదు, ఎలా ఎలా కుదురుతుందండి? ఎలా ఎక్కడ చెప్పలేదు శాస్త్రంలో, ఖచ్చితంగా ఇలాగే ఉండాలి. నువ్వు దేవుడి దగ్గరైనా నీతిగా ఉండవా? ఒక వంద మంది మనకంటే ముందున్నారు, దాటుకుని వెళ్ళే అధికారం మనకెవరిచ్చారండి? ఉండాల్సిందే ఖచ్చితంగా, లేకపోతే గుళ్ళోకి రావడం మానాయి. అందుకే ఇవాళ ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు విఐపి విఐపి, మిగిలినంతా ఐపీఏ, ఎవరు లేడండి అక్కడ. అందుకని ప్రతి వాళ్ళు ఏమిటి ఏదో రకంగా విఐపి అవ్వాలని ప్రయత్నం చేస్తున్నారు. యూట్యూబ్లు దొరికే ఓ ప్రతివాడు విఐపి, తెల్లారితే విఐపి. పనికిమాలిన వార్తడు సంచలనం చేసి పారేస్తాడు. ఎందుకంటే పెద్దవాళ్ళు చాలా కష్టపడి పెద్దవాళ్ళు అవుతారు. వాళ్ళు వీళ్ళు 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 పెద్దవాళ్ళు కాదు, ఎందుకంటే పెద్దవాళ్ళని తిట్టడం ద్వారా వీళ్ళు పెద్దవాళ్ళు అవుతారండి ఖచ్చితంగా. అదే జరుగుతోంది ఇవాళ భాగవతం. పెద్దవాళ్ళని తిట్టి పెద్దవాళ్ళు అవుతారు, ఒక్క రాత్రి అయిపోతాడు. ఎందుకంటే ఆయన తిట్టాడండి. అసలు వీడు తిట్టడానికి ఆయన ఎవడు? ఆయన హిమాలయ పర్వతం. వీడు తిడితే ఎంత, పొగిడితే ఎంత, వీడి మాట ఎవడికి కావాలి? కానీ టీవీ వాడు ఏం చేస్తాడు అంటే ఈయన బొమ్మేసి ఇంటూ వాడు బొమ్మ వేసేస్తాడు అక్కడ. వాడు అయిపోయాడు, వీడితో సమానం అయిపోయాడు. వాడు ఒక గొట్టంగాడు, వాడు వీడితో సమానం, ఈయనతో సమానం ఎలా అవుతుంది? ఈయన చదివిన శాస్త్రాలు ఏమిటి, ఈయనకున్న జ్ఞానం ఏమిటి, ఈయనకున్న అనుభవం ఏమిటి? పోనీ ఆయన రంగంలో ఆయన క్రికెట్ స్టార్, అందులో ఉన్న ఆయనకున్న అనుభవం ఏమిటి? ఆయన సినిమా హీరో, ఆయన సినిమాలో ఉండే అనుభవం ఏమిటి? ఈ పక్కవాడు ఎవడో ఆయనతో సమానం ఎలా అవుతాడు? ఆయన గొప్ప నాట్య కళాకారుడు, ఆయన నాట్యం ఏమిటి? వీడెవడో ఆయన దూషించినంత మాత్రం ఇంటూ పెట్టి వేసేయడమే. అక్కడికి వీడు పెద్దవాడు అయిపోయాడు. అందుకని ఇలా పెద్దవాళ్ళు కావడం కోసం తిడుతున్నారు పనిగట్టుకుని. ఇలా ఎప్పుడు పెద్దవాళ్ళు అవ్వాలంటే రాత్రికి రాత్రి అయిపోవచ్చండి, కానీ మంచివాళ్ళు కావడం చాలా కష్టమండి. లోకంలో గొప్పవాళ్ళు అవ్వచ్చమ్మా, మంచివాళ్ళు కాలేము. నరుడు నరుడవుట ఎంత దుష్కరము సుమ్ము అంటాడు మహాకవి దాశరథి. కవి కావచ్చు, పండితుడు కావచ్చు, గాయకుడు కావచ్చు, నాయకుడు కావచ్చు, నరుడు నరుడవుట ఎంత దుష్కరము సుమ్ము. మానవుడు మానవత్వంతో బతకడం చాలా కష్టం. మనిషి ఏదైనా అవుతాడు, మనిషి కాలేడు అన్నాడు. మనిషి కాకపోయిన తర్వాత ఏమైతే ఎవరికి కావాలండి? చే తీరుతుంది. తప్పు చేసిన వాడికి హృదయంలో ఆ బాధ ఉంటుంది, ఆవేదన ఉంటుంది. నువ్వు ఐడి వాళ్ళని తప్పించవచ్చు, ఇంకో ఏదో ఈడీ వాళ్ళని తప్పించవచ్చు, IT వాళ్ళని తప్పించవచ్చు, సిబిఐని తప్పించవచ్చు, నాయన నీ హృదయాన్ని తప్పించుకుని తిరగలేవు. అంతరాత్మనెవరూ తప్పించలేరు.